ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం జామాడ గ్రామంలో దండారి కార్యక్రమంలో కలెక్టర్, ఎస్పీ, ITDA PO అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, దీపావళి పండుగ సందర్భంగా నిర్వహించే దండారిలో మొదటిసారి పాల్గొనడం అదృష్టమని పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గిరిజనుల సంక్షేమం కోసం అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. జిల్లా ఎస్పీ విష్ణు ఎస్ వారియర్ మాట్లాడుతూ, పోలీస్ శాఖ ద్వారా గిరిజనులకు విద్య, వైద్యం సౌకర్యాలు అందిస్తున్నామని, యువతకు వివిధ రకాల పోటీ పరీక్షలు కోచింగ్ ఇస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ చదువుకొని ఉపాధి అవకాశాలు పొందాలని అన్నారు. ITDA PO Bhavesh Mishra మాట్లాడుతూ, విభిన్న రాష్ట్రాల్లో విభిన్న సంస్కృతుల ప్రకారం గిరిజనులు పండుగలు నిర్వహించుకుంటున్నారని తెలిపారు. గుస్సాడి నృత్యంను కేంద్ర ప్రభుత్వం అధికారులు చూసి మెచ్చుకున్నారని తెలిపారు. అంతకుముందు గిరిజనుల సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికారు. ధింసా నృత్యంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉట్నూర్ DSP ఎన్ ఉదయ్ రెడ్డి, నార్నూర్ CI Ramanamurthy, sir మేడి జిల్లా అధ్యక్షులు దుర్గు పటేల్, సర్పంచ్ ముక్తాబాయ్, గ్రామస్తులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారు మాట్లాడుతూ,
అందరికీ రామ్ రామ్. ఫస్ట్లీ అందరికీ దీపావళి అండ్ దండారి ఫెస్టివల్ శుభాకాంక్షలు. మనం అందరు ఆఫీసర్స్కి మీరు ఇన్వైట్ చేశారు, మీతో ఫెస్టివల్లో మనం కూడా పార్టిసిపేట్ చేశాము. So feel very lucky. So thank you, మీరు అందరికీ ఇన్వైట్ చేశారు కాబట్టి thank you to all. ఈరోజు మీరు మన ఆదిలాబాద్ జిల్లా తరఫున అందరూ senior officers, all each and every senior officer ఇక్కడ ఉన్నారు. మీ సొంతంగా మీరు చూసారు, అందరూ చాలా పాజిటివ్ ఆఫీషియల్స్, చాలా హెల్ప్ఫుల్ ఆఫీషియల్స్. మీ తరఫున రియల్లీ రియల్లీ పాజిటివ్ ఆఫీషియల్స్ అంటే I don't think ఈ కన్నా better team will come to Adilabad district. SP గారు చెప్పినట్టు పోలీస్ తరఫున so much positive initiative towards మన మీ ఆరోగ్యం తరఫున, మీ విద్య తరఫున, మీ జాబ్ ఆపర్చునిటీస్ తరఫున. ఇంకా ఇక్కడ డిఎస్పి ఉట్నూర్ గారు కూడా ఉన్నారు. సో హీఈస్ ఆల్సో ఇక్కడ ఉట్నూర్లో he's doing a lot of positive initiatives. Plus of course me first most important official మన పిఓ గారు, పిఓ ఉట్నూర్ గారు, పిఓ ఐటీడీఏ గారు.
పిఓ ITDA కింద almost all departments, each and every official మీకోసమే పని చేస్తున్నారు. మీ ఆరోగ్యం కోసం, మీ విద్య కోసం, మీ జాబ్ మేళా కోసం. అయితే మీకు ఏదైనా మీ రోడ్స్, మీ బిల్డింగ్స్, మీ బ్రిడ్జెస్ అన్ని పిఓ గారే చూస్తారు. పిఓ గారితో సహా నేను ఆదిలాబాద్ జిల్లా తరఫున అడ్మినిస్ట్రేషన్, ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా చూస్తా ఉన్నాను. So I feel very lucky that ఈరోజు ఆల్ our officials మనం ఇక్కడ వచ్చి మీతో సెలబ్రేట్ చేసాం. నేను ఫస్ట్ టైం ఈ గుసాయి డాన్స్, ఈ నృత్యం, ఈ మ్యూజిక్ ఫస్ట్ టైం చూసాను. So it is very very nice. I request that PO గారు, మీరు కూడా ఇలాంటి మన డాన్స్ ఫార్మ్స్ అండ్ ఇలాంటి మ్యూజిక్ ఫార్మ్స్ మీ ఆఫీస్లో ఏదైనా డాక్యుమెంటేషన్ ఉందో, లేకపోతే ఏదైనా మనం ప్రిజర్వ్ చేయాలో, అట్లా ఎలా చేస్తే బాగుంటుంది, ఒక ప్లాన్ కూడా ఫార్మ్ చేస్తే it will be very very nice. Already గతంలో దివ్య మేడం కూడా చాలా ఎంకరేజ్ చేశారు, మీతో చాలా పార్టిసిపేట్ కూడా చేశారు. కాబట్టి ఈరోజు మీ ఫెస్టివల్, మీ డాన్స్, మీ మ్యూజిక్కి చాలా అంటే famous, it is very very famous మన తెలంగాణ స్టేట్లో. So I hope that next 1-2 ఇయర్స్లో ఈ కరెంట్ టీమ్తో సహా మనం అందరూ మీకోసం పని చేస్తే, మీతో పని చేస్తే ఇంకా మన ఆదిలాబాద్ జిల్లాకి ఇంకా అభివృద్ధి వస్తుంది. With that, thank you all and అందరికీ దీపావళి అండ్ దండారికి శుభాకాంక్షలు.
50 పిల్లలు ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ చేయడం కుదరట్లేదు. డిడి సప్తగిరిలో వచ్చినటువంటి 2 అవర్స్ క్లాస్ వాళ్ళకి మిస్ అవుతుంది. మిగిలిన వాళ్ళంతా ఆ క్లాస్ చూసి నేర్చుకోవడం జరుగుతుందని చెప్పి ఇట్లా మనకి సమాచారం వస్తే అక్కడ ఒక పెద్ద టీవీ, తర్వాత వాళ్ళకి డిష్ సౌకర్యం పెట్టడం జరిగింది పోలీస్ తరఫు నుంచి. ఎందుకంటే పోలీస్ మన ఇంటెన్షన్ ఏంటంటే ఎక్కడో వచ్చి రెండు వాలీబాల్ గేమ్ పెట్టేసి వెళ్ళిపోవడం కాదు. మీరు స్వయంగా మీ సొంత కాల్లో ఉండి మీ సొంత ఊరు కోసము, మీ సొంత కుటుంబం కోసము, మన జిల్లా కోసం, రాష్ట్రం కోసం మీరు స్వయంగా ఏదైతే మనము అభివృద్ధి పరంగా కావచ్చు, మన నెక్స్ట్ జనరేషన్ పిల్లల భవిష్యత్తు గురించి కావచ్చు, అందరి కోసము ఇప్పుడు ఉన్న యూత్ పిల్లల చేతిలో ఉంది మన ఫ్యూచర్. కాబట్టి విద్యారంగంలో మనం ఎక్కువ ఫోకస్ పెట్టాలని చెప్పి, అలాగే జాబ్ కూడా, దానికే మనము జాబ్ మేళాలు కూడా ఎక్కువ పెట్టడం జరిగింది. సో ఇది మన పోలీస్ తరఫు నుంచి మీ కోసం, మీ కోసం, మీ అభివృద్ధి కోసం, మీ మంచి కోసం మనం పెట్టడం జరుగుతుంది. అన్ని ఊర్ల నుంచి కూడా మనకి చాలా కోఆపరేషన్ ఉంటుంది. మన జిల్లా సార్మేడి చాలాసారి మనకి కోఆపరేట్ చేయడం జరిగింది, సహాయ సౌకర్యాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కూడా మీకోసం మనం చేస్తున్న పనికి మీ తోడుగా ఉండడానికి మనకి ఇంకా అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మనకి ఇక్కడ పిలిచి మీ ఫెస్టివల్లో భాగంగా అవడానికి అవకాశం ఇచ్చినందుకు, మీ ప్రేమ మనకి చూపెట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఆదిలాబాద్ పోలీస్ తరఫు నుంచి, ఉట్నూరు పోలీస్ తరఫు నుంచి, నార్నూర్ పోలీస్ తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.